Welcome to A P News. Kakinada జిల్లా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు గౌరవ శాసన సభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా సూచనలతో ఈరోజు ప్రత్తిపాడు TDP కార్యాలయం ఏలేశ్వరం, ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలాల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించిన నియోజకవర్గ పరిశీలకులు శ్రీ మెట్ల రమణబాబు. ఈ సమావేశంలో కుటుంబ సాధికారిత సారథులు సమావేశం నియామక గురించి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం గురించి చర్చించడం జరిగింది.
కొంచెం పెద్ద వయసు వాడు గవరప్రదమైన చిన్న పదవి లాంటిది ఇచ్చి మనం వాళ్ళని గౌరవించుకోవాలి.
రాము గారు వస్తున్నారు
ఎందుకంటే నాకు సర్వీస్ చేశారు, సర్వీస్ చేసిన వాడిని మనం అలాగే మనం వాటిని అందరినీ తీసుకుని ముందు మనకి మన కేఎస్ఎస్ కొంచెం వీక్గా ఉందని రోజు పార్టీ అడుగుతుంది.
మానేశారా? ఇప్పుడు ఎవరు పిఎం?
లేదు సార్, మనం ఫిఫ్టీ ప్లేస్లో ఉన్నామండి. మన
ఉండాలి కదండి కంపల్సరీ.
సభ్యత్వం ఉండాలి, అప్పటికప్పుడు తీసుకుని చేసేటట్టు.
జెంట్స్కి ఉన్నాయండి. లే అంటే లేడీస్కి చేయించలేదు కదండి కొంతమంది, దానివల్ల ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేయవలసి వస్తుంది.
మరి లేడీస్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ మనం చేసుకోవాలి. అంటే అందులో ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఏదైనా ఒక లేడీని మనం ప్రతి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చుకునేలా ఉన్నారు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీలో, ఓసీలోనే కొంతమందిని మనం కవర్ చేసుకోవాలి.
అదే ఇబ్బంది అవుతుందండి, దానికి బాగా
అందులో
ఇప్పుడు మనం ఏ కమిటీలో ఎవరిని వేసినా లేడీస్ చేయాలంటే ఖచ్చితంగా సభ్యత్వాలు చేయాలి మళ్ళీ.
చెయ్యాలి. దీంట్లో సభ్యత్వం రెండు
చేయకపోతే అవసరం.
ఏం
సార్, ఇంకో విషయం ఏంటంటే సార్, సార్ ప్రధానమైన సార్ సార్ ప్రధానమైన విషయం ఏంటంటే నాయకులు అనేవారు కంపల్సరీ ఎలక్షన్ కమిటీలో ఉండాలి సార్.
అదే
ముందే చెప్తున్నాం, ఏ పదవికైనా పోటీ చేయాలంటే ఎలక్షన్ కమిటీలో ఉండాలంటే, ఎలక్షన్ కమిటీ అంటే కుటుంబ సాధికార సారథులు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఇందులో ఏదో దాంట్లో కంపల్సరీ నాయకులు అనేవాడు ఉండాలి. ఆ విషయం గుర్తుంచుకోవాలి.
ఈ మన మన పార్టీ అడుగుతా ఉంది. అది ఎమ్మెల్యే గారు కొంచెం ఏదో కొంచెం ప్రత్యేక కారణాల వల్ల అందుబాటులో లేరు కాబట్టి అది కొంచెం స్లో అవుతుంది. లేకపోతే మళ్ళీ వచ్చిన వెంటనే స్పీడ్గా చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే గతంలో పనిచేసిన వాళ్ళు ఎవరైతే పని చేయకుండా, అంటే ఎలాగంటే ఇది సీనియారిటీ ఎక్కువైపోయి ఏదైనా మీటింగ్లు పిలిస్తే మాకు మీరు జరిపించేయండి, మేము తర్వాత వస్తాం, జాయిన్ అవుతాం అని చెప్పేసి అనడం, మీటింగ్లు అది రాకపోవడం, చెప్పింది కార్యక్రమాలు చాలా లైట్గా తీసుకుని కార్యక్రమాలు చేయకపోవడం, ఇలాంటి వాళ్ళు అందరినీ మనం దయచేసి పక్కన పెట్టాలి, మొహమాట లేకుండా. కానీ ఎందుకంటే ఈ కార్యకర్తలే, ఈ కమిటీయే ఎమ్మెల్యే కానీ కాన్స్టిట్యున్సీ కానీ బలం. గ్రౌండ్ లెవెల్లో వీళ్ళందరూ ఎంత గట్టిగా పనిచేస్తే అంత ఇదిగా మనం రాబోయే ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, మరో ఎన్నికల్లో కానీ మనం విజయం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. గత అంటే మొన్న జరిగిన ఎలక్షన్ ఒక వేవ్, అది లెక్క చేయొద్దు మనం, ఎందుకంటే ప్రతిసారి ఇలాగే ఉంటుందని మనం అనుకోకూడదు. ఈసారి మనం పటిష్టంగా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని మనకు కరెక్ట్ గా పనిచేస్తారు, సిన్సియర్ గా పనిచేస్తారు అన్న వాళ్ళు మాత్రం ఈ కమిటీలో వేసుకోవడం జరుగుతుంది. మరి అందులో కమిటీలో ముఖ్యంగా పార్టీ ఆదేశాలు ఏంటంటే నలభై ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ ఉండాలని చెప్పడం జరుగుతుంది. నామకే వాస్తే లేడీస్ వేయకుండా ఎవరైతే పనిచేస్తారో ఆ లేడీస్ ని మనం వేసుకుని ఎదరికెళ్ళాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళు కూడా ప్రయారిటీ ఇవ్వాలి. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలో లేడీస్ ఉంటే గొడవ లేదు. అలాగే లేడీస్ మొత్తం మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అలాగా కమిటీలాగా మనం చేసుకోవాలి. మొహమాట లేకుండా మండల పార్టీ ప్రెసిడెంట్లు అయినా, లేదంటే బూత్ ఇన్ఛార్జ్ అయినా, బూత్ కో కన్వీనర్ అయినా, క్లస్టర్ అయినా, యూనిట్ అయినా ఎవరైనా గతంలో పనితీరుని ఒకసారి మనం చూసి ఇతను కష్టపడి పనిచేసాడు, ఇతను మళ్ళీ కొనసాగించవచ్చు అంటే కొనసాగిద్దాం. లేదు ఈ ప్లేస్ లో పలానా ఆసాం అయితే బాగా పనిచేస్తా అనిపిస్తే వాళ్ళని మొహమాటం లేకుండా వాళ్ళు వేసుకుందాం. దానికి ఇక్కడ నుంచి మీరు అందరూ గ్రౌండ్ లెవెల్లో మీరు అంతా కృషి చేసి మరి కొత్త టీం, కొత్త బాడీని మనం వేసుకుని యువతకి ప్రాధాన్యత ఇస్తూ, అలాగే కష్టపడే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ, ఇటు పార్టీ పదవుల్లో కానీ పార్టీ సంస్థాగత ఎన్నికల్లో కానీ వాళ్ళకి అత్యంత ప్రయారిటీ ఇచ్చి పార్టీని బలోపేతం చేయాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన స్థానిక సంస్థలు మనకి అడ్వాన్స్ వచ్చే సూచనలు కనపడుతున్నాయి. ఒక ఆరు నెలల ముందే ఈ పంచాయతీ ఎన్నికలు కానీ మండల ఎన్నికలు కానీ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఉండే టీము బలమైన టీం ఉండాలి. నేను చాలాసార్లు మీటింగ్లకు వచ్చాను. మీటింగ్కి వచ్చినప్పుడు మనకి ఎందుకంటే దూరంగా ఉన్నాయి కొన్ని కొన్ని మండలాలు, రౌతులపూడి ఇటువంటి అన్ని ఇటువంటి పాపం వాళ్ళు రాకపోయినా మనం చాలా దూరం కదా, నేను వచ్చే సమయం ఐదు ఆరు, వాళ్ళు రాకపోయి మళ్ళీ ఏడు గంటలకి వెళ్దాం అంటే కష్టమైపోతుందని చెప్పాను. వాళ్ళని పట్టించుకోలేదు. అలా కాకుండా నిజంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ఎంత నష్టమైనా కష్టమైనా వస్తారు, పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారంటే వాళ్ళు ప్రయారిటీ ఇవ్వాలి. అలాగే కష్టపడి పనిచేసే వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి. అలాగే పని చేయట్లేదు అనుకున్న వాళ్ళని మొహమాటం లేకుండా పక్కన పెట్టి కొత్త వాళ్ళని వేసుకునేలా మీరు అందరూ నిర్ణయం తీసుకోవాలి. ఏదేమైనా ఎమ్మెల్యే గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అది అందరూ కూడా తప్పకుండా తూచా తప్పకుండా అమలు చేసి.